ప్రేక్షకులకు నమస్కారం. సంఖ్యాశాస్త్రరీత్యా మార్చి నెలలో జన్మించిన వ్యక్తుల యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క బలమేంటి, బలహీనతలు ఏంటి, జీవితంలో అంటే ఏ సంవత్సరమైనా సరే మార్చ్ మంత్లో జన్మించిన వారు జీవితంలో మరింత అభివృద్ధిని సాధించాలంటే ఎటువంటి బలాలు పెంపొందించుకోవాలి, ఎటువంటి బలహీనతలు వీరు అధిగమించాలి, ఎటువంటి ఆరోగ్య సమస్యలు వీరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది తదితర అంశాలు సంఖ్యాశాస్త్రరీత్యా మనం ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా చెప్పాలంటే మార్చి నెలలో జన్మించిన వారి మాటల్లో కానీ, చేతల్లో కానీ, ప్రవర్తనలో కానీ కొద్దిగా గర్వం అంటాం చూడండి, అది కనిపిస్తూ ఉంటుందని చెప్పవచ్చు. తొందరపాటు కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఎదుటి వ్యక్తికి ఒక మాట ఇచ్చేటప్పుడు కానీ, ఒక మాట అనేటప్పుడు కానీ తొందరపాటు వల్లనే వీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి నచ్చని వ్యక్తులను ద్వేషించడానికి ఎప్పుడూ కూడా వీరు వెనుకడుగు కూడా వేయరని చెప్పవచ్చు. అదేవిధంగా వీరి యొక్క ప్రవర్తన, మాట తీరు వల్ల ఇతర వ్యక్తుల యొక్క కోపానికి కూడా వీరు ఎప్పుడూ కూడా లోనవుతూ ఉంటారు, గురవుతూ ఉంటారు అని చెప్పక తప్పదు. అదేవిధంగా వీరితో ఏ సంబంధ బాంధవ్యాలు మనం మెరుగుపరుచుకుందాం లేదా స్నేహం చేద్దామని చెప్పి అనుకుంటే కూడా ఎక్కువ కాలం వీరు నిలబెట్టుకోరు. వీరు మనసుకు నచ్చినట్టుగా వీరు నడిచిపోతూ ఉంటే ఓకే, లేకపోతే ఈ మార్చి నెలలో జన్మించిన వారి గురించి మనం ఏదన్నా కూడా అలా కాదు, ఇలా చేసుకో, ఇది మంచిది, ఇది మంచిది కాదని చెప్తే ఏమాత్రం కూడా అంగీకరించరు. దీనివల్ల గొడవలు ఎక్కువగా జరిగే అవకాశం కూడా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి జాలి, ప్రేమ అంటాం కదండి, తక్కువగా ఉంటుంది. కానీ ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు అవన్నీ చూపిస్తూ ఉంటారు, అయ్యో మీకు ఎలా అయిందా, అలా అయిందని. కానీ స్వతహాగా వీరికి చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి ఇష్టమైన వ్యక్తులకు మాత్రమే సహాయం చేస్తారు. ఇష్టం లేని వ్యక్తులు ఎంత కష్టంలో ఉన్నా సరే వారి ఇబ్బంది వాడి పడతారు, నాకెందుకు అన్న వైపుగా వీరి యొక్క ఆలోచనలు ఉంటాయి. ఎక్కువగా ఎప్పుడు గొప్పలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తితో మాట్లాడామనుకోండి, మా కుటుంబం ఇంత, మా తాతగారు ఇంత, మా నాన్నమ్మ ఇంత అని చెప్పేసి ఎప్పుడూ కూడా వారి యొక్క కుటుంబం గురించి గొప్పలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా రాజకీయ రంగంలో బాగా కూడా రాణించగలిగిన నేర్పు ఉంటుంది. ముఖ్యంగా ఆలోచనలు కూడా వీరికి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. వీరి మనసు ఎప్పుడూ కూడా వీరు శారీరకంగా ఒక చోట కూర్చొని ఉంటారు, లేదా ఏదో ఒక పని చేస్తుంటారు. కానీ వీరి బుర్ర నిండా ఇప్పుడు ఆలోచనలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయని చెప్పొచ్చు. టెన్షన్స్ కూడా ఎక్కువ, ఆలోచనలు కూడా గొప్ప గొప్ప ఆలోచనలు చేస్తుంటారు. వాటిని కార్యరూపంలో పెట్టి ఏదో ఒక విధంగా సాధించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎదుటి వ్యక్తుల్ని ఏమాత్రం కూడా లెక్క చేసే మనస్తత్వం వీరికి ఉండదు. ఎదుటి వ్యక్తి ఎంత గొప్పవారన్నా కావచ్చు, ఎంత పేదవారన్నా కూడా కావచ్చు, ఎంత ధనవంతులన్నా కావచ్చు, ఎంత అధికారం ఉన్నవారన్నా సరే కావచ్చు, వారిని లెక్క చేసే ప్రయత్నం ఏమాత్రం కూడా చేయరు. స్వతంత్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏమైపోతుంది, వీరికి ఇందాక చెప్పుకున్నాం కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ అని చెప్పి అనుకున్నాం కదా. వీరు ఈ రెండింటిని అధిగమించకపోతే ఎదుటి వ్యక్తులతో ఎప్పుడూ కూడా గొడవలు అన్నది ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో వీరిని వెంటాడుతూ ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా వీరి జీవితం ఏ స్థాయిలో వీరు ప్రారంభం చేసినా మంచి స్థాయికి మాత్రం జీవితంలో చేరుకుంటారు. చరాస్తులు కొంటారు, స్థిరాస్తులు కొంటారు. అదేవిధంగా ఎక్కడైతే వీరు పెట్టుబడులు పెడతారో అక్కడ మంచి లాభాలు కూడా వీరికి చేతికంతుంది. ముఖ్యంగా వీరి యొక్క వైవాహిక జీవితం అంటే సంసారిక జీవితం అంటమే దాంట్లో ఏదో తెలియనటువంటి ఒక సమస్య వీరిని వెంటాడుతూ ఉంటుంది. దీనివల్ల సంతృప్తికరంగా ఉండదు అని మాత్రం చెప్పవచ్చు. అదేవిధంగా ఎదుటివారు ఎవరైనా సరే వీరి దగ్గరకు వచ్చి పొగిడారు అని చెప్పి అనుకోండి, అటువంటి పొగడ్తలకు వీరు తొందరగా లొంగిపోతారు, పొగడ్తలకు పడిపోతారని చెప్పవచ్చు. దీనివల్ల ఎదుటి వ్యక్తులు వీరిని పొగిడి తమ పనులు తాము చేయించుకుంటూ ఉంటారు. దీనివల్ల వీరికి చాలా కష్టాలు, నష్టాలు వస్తాయి. కాబట్టి మన ప్రేక్షకులు ఈ మార్చి నెలలో జన్మించిన వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి, వారి యొక్క బలహీనతలు చెప్పుకున్నాం, బలం చెప్పుకున్నాం. ముఖ్యంగా కోపం, ఆవేశం తగ్గించుకోవాలి. అదేవిధంగా ఎదుటి వ్యక్తితో గొడవలకు వచ్చినప్పుడు తెగేదాకా అలాగే ప్రయత్నం చేయకూడదు. ఆ తర్వాత ఎదుటి వ్యక్తులు ఎవరన్నా వీరి దగ్గరకు వచ్చి పొగుడుతుంటే అనవసరంగా ఎందుకు పొగుడుతారు అని చెప్పి కాస్త ఆలోచించి వారికి ఏదో అవసరం ఉంది కాబట్టి నా దగ్గర పని చేయించుకోవడం నన్ను పొగుడుతా అని చెప్పి గుర్తుంచుకుని అటువంటి పొగడ్తలకు లొంగకుండా ఉండటం చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా మాట్లాడేటప్పుడు కూడా నిర్మోహమాటంగా మాట్లాడతారండి. అంటే అది మంచి చెడును ఏమీ ఉండదు, ఏదైతే వీళ్ళు చెప్పాలో మంచి అంటే మంచి, చెడంటే చెడు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. దీనివల్ల కూడా యథార్థవాది లోక విరుద్ధనట్టుగా వీరికి శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీరి దగ్గర బాగా డబ్బు ఉంది, అధికారం ఉంది అని చెప్పి అనుకుందామండి, శత్రువులు కాసేపు బాధపడి ఊరుకుంటారు, అవకాశం కోసం వేచి చూస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని కూడా వీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభం వీరికి అకస్మాత్తుగా వీరికి వస్తూ ఉంటుందండి. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో 100 రూపాయలు పెట్టుబడి పెట్టింటే అది సడన్గా 1,00,000 రూపాయలకు మారిపోతుంటుంది. ఎక్కడో 1,00,000 రూపాయలు పెట్టి ఒక స్థిరాస్తి కొంటే అది కోటి రూపాయలుగా కూడా వృద్ధి చెందడం చూడవచ్చు. ఈ విధంగా వీరి జీవితంలో వీరి వ్యాపారంలో రాణిస్తారు, రాజకీయ రంగంలో రాణిస్తారు, స్వతంత్ర వృత్తుల్లో ఎక్కువగా రాణిస్తారు. కానీ ఒకరి దగ్గర అణిగిమణిగి పనిచేయడం అంటే అది పెద్దగా వీరికి ఇష్టం ఉండదు. కాకపోతే కొన్ని సందర్భాల్లో మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు పై అధికారుల మాట మనం వినాల్సి వస్తుంది కదా, కొంతవరకు తమను తాము జాగ్రత్తగా నియంత్రించుకోవడం చాలా మంచిదని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇతర వ్యక్తుల వల్ల వీరికి మంచి లాభాలు కూడా చేతికంతూ ఉంటుంది. ఇక అదేవిధంగా ఆరోగ్యం విషయానికి వస్తే తలనొప్పి, నేత్ర సంబంధిత వ్యాధులు వీరిని ఎక్కువగా బాధించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో వీరికి తరచూ కూడా సర్జరీస్ కూడా జరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ధన సంపాదన ఏంటంటే వీరి తెలివితేటలతో, ధైర్య సాహసాలతో వ్యవహరించి డబ్బును బాగా కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా దీనికి తోడు ఎప్పుడూ కూడా వీరు పుట్టడంతో అదృష్టంతో పుడతారండి. దీనివల్ల ఏమైపోతుందంటే మన పెద్దలు చెప్పారు కదా, కొండంత కృషి చేసినా కనీసం గోటంత అదృష్టం ఉండాలని చెప్పేసి వీరికి అదృష్టం కొండంత ఉంటుంది. కాబట్టి ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఇంకా చెప్పండి ఏ రంగంలో ఉన్నా సరే జీవితంలో మంచి స్థాయికి సొంతంగా చేరుకుంటారు. పూర్వీకుల యొక్క సపోర్ట్ కానీ పెద్దల యొక్క సపోర్ట్ కానీ వీరికి అవసరం లేదు, సొంతంగానే వీరు జీవితంలో రాణిస్తారు. కాకపోతే బలాలు ఉన్నాయి, మార్చి నెలలో జన్మించిన వారికి బలహీనతలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎదుటి వ్యక్తుల పొగడ్తలకు లొంగకూడదు. కోపం, ఆవేశం, మాట తీరంటమే దాన్ని వీరు ఎంత నియంత్రించుకుంటే జీవితంలో వీరికి అంత మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా వీరికి మంగళవారము, గురువారము, శుక్రవారాలు ఈ 3 రోజుల్లో కూడా బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. విన్నారు కదండి, మార్చి నెలలో జన్మించిన వ్యక్తుల యొక్క బలాలేమిటి, బలహీనత ఏంటి, ముఖ్యంగా ఎటువంటి బలాలు వీరు పెంపొందించుకోవాలి, ఎటువంటి బలహీనతలు వీరు తగ్గించుకుంటే జీవితంలో సుఖంగా, సంతోషంగా, విజయవంతంగా జీవిస్తారు అన్న అంశం రాబోయే కార్యక్రమంలో ఏప్రిల్ నెలలో జన్మించిన వారి గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.